నీ భోగాతాలు ఇంకా నేను ఇంకా బయట పెట్టలేదు. నువ్వు గడిచినటువంటి ఐదేళ్ళకి పాలనలో ఏదైతే సీసీ రోడ్లు అలాగే సీసీ డ్రైన్స్ వచ్చినాయో నువ్వు ఎక్కడ పోసావో ఒకసారి లిస్ట్ తయారు చేస్తాను చూడు. నీ బినామీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ రియల్ ఎస్టేట్ వెంచర్లో రోడ్లు పోసావు నువ్వు. నేను సంవత్సరం కాలంలో డెబ్బై కోట్లు పెట్టి సీసీ రోడ్లు వేసాను. నువ్వు ఎక్కడ పోసావని అడుగుతున్నాను నేను. రియల్ ఎస్టేట్ వెంచర్లు వేసావు, నీకు సంబంధించిన బినామీ వాళ్ళు దాంట్లో. త్వరలో అది కూడా బయటికి రాబోతుంది. అలాగే రీసర్వేల పేరుతో నువ్వేదైతే రీసర్వేలు ఇక్కడ జరిగినాయో మిగిలిన భూములు నీ బినామీల పేరు మీద, నీకు నచ్చిన నాయకుల పేరు మీద ముప్పై ఎనిమిది ఎకరాల భూమిని నీ సొంత వ్యక్తుల పేరు మీద పట్టాలు తయారు చేసుకుని రిజిస్ట్రేషన్ చేయించావు. ఆ భోగతం కూడా బయటికి రాబోతుంది. బలరామకృష్ణ సైలెంట్గా ఉన్నాడంటే ప్లాన్ జరుగుతుందని అర్థం. అది గమనించాలి నువ్వు. నీ బతుకు త్వరలో బట్టబయలు కాబోతుంది. అలాగే నువ్వు చేసినటువంటి ఇంకా పెద్దవి ఉన్నాయి, చాలా విషయాలు బయటికి రాబోతున్నాయి. అంత ఈజీగా నిన్నెవరు విడిచిపెట్టం. ఎందుకంటే ఏదో ప్రశాంతంగా మన్ను తిన్న పాములాగా మాత్రం నువ్వు కూర్చున్నావని చెప్పేసి మేమేం కూర్చోము. నీ ప్లానింగ్లు నీకు ఇది ఉంటాయి. నీకులాగా వెన్నుపోట్లు పొడిచే తత్వం కాదు.